బావ మొన్నటికన్నా బాగా తగ్గిపోయింది బావ గడ్డ.
మరి ఇంక మనకి గొప్ప కష్టమే, తోట పెంచడము చాలా కష్టం అయిపోద్ది.
ఆ నూతులు నీళ్ళు చాలవు.
ఆ నూతిలో నీళ్ళు సారవు, ఆ బోర్లో నీళ్ళు సాలవు, మన పని చాలా ఇబ్బంది అయిపోద్ది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. చూడండి బ్రో, మన తోట పెంచడం కొంచెం కష్టమైపోతుంది. ఇక యాసకాలం వచ్చింది, ఇక రథసప్తమి కూడా వచ్చేసింది కాబట్టి ఇక ఎండలు అయితే ఫుల్గా మండిపోద్దండి. ఫుల్ మండిపోయి ఇక మన తోట కూడా చాలా మొక్కలు చచ్చిపోతాయి కూడాను. మరి మాకు బోర్ అంటే తక్కువ పారుతుందండి. అలాగే ఇక్కడ నుయ్యి ఉందంటే మీకు చూపించాను ఇంతకుముందు వీడియోలో, ఎవరైనా చూడకపోతే నుయ్యి చూడండి, వీడియోలో ఉంది. ఆ నూతిలో నీళ్ళు చాలా తక్కువ ఉందండి, అది ఏమాత్రం సరిపోదు. ఇది పాతి సెంట్లు కలాలంటే కొంచెం కష్టం. అందుకని ఇక మా ఇద్దరికి చాలా ఇబ్బందులు అవుతాయి ఆ తోట కలపాలంటే. పాపం కుమారికి ఎక్కువ ఇబ్బంది, ఎందుకంటే మరి తనే అన్నీ చేస్తే నేను డ్యూటీకి వెళ్ళిపోతుంటే కష్టమైతే చాలా కష్టమైపోతుంది. మరి చూద్దాం ఆ పరమేశ్వరుడి దయ ఈ సంవత్సరం ఎలా అవుతుందో ఏమో. నమో నారాయణాయ. ఆరిపోతుంది, లీక్ అవుతుంది, కట్ అయిపోయింది, ఇక్కడ నీళ్ళు వచ్చేస్తుంది.
ఏం బావ లీక్ అయిపోయిందా? చూడు ఇక్కడ మారుతున్నట్టు.
ఒరే మనోజ్ చూసుకో, చూసుకో, నీళ్ళు ఎలాగొస్తుంది చూసుకో, సరేనా? చేసి సరేలే, నీళ్ళు వచ్చేస్తుంది మరి.
అటు నుంచి కలుపుకుని వస్తారా ఏంటి?
అటే వెళ్తుంది కదా నీళ్ళు,
మరి అటే
అటే లాస్ట్కి వెళ్ళి ఇటు వస్తుంది.
విరిగిపోయింది ఇది.
చూడండి మా వారికి అయితే తీరుబాటు లేదు, గుడ్డ అయితే మొత్తం ఎండిపోయింది. బోళ్ళు నీళ్ళు లాగుతుంది ఇంజిన్ వల్ల. ఒక తడికైతే కానుకోదు ఇది, రెండు తడులు కాస్తుంది, ఇంకో రెండు తడి వెయ్యాలి. అని ఖాళీ ఉంటే వేస్తాను, లేకపోతే నాకు టాట్ చేయడం రాదు కదండి. కలిపి అయితే కలిపేస్తాను. మొత్తం అయితే బాగా ఎండిపోయిందండి. అటు వరకు అయితే గాబు తీసాము, అక్కడైతే గాబు తీయలేదు, ఇటు పక్క మొత్తం గాబు తీసామండి. ఇంకా కామే నేను ఓన్లీ చూడండి మొత్తం ఎండిపోయినాయి.
ఇక్కడికే వస్తుంది కుమారి.
ఏ దీనికే ఈ లైన్కే
ఆ లైన్కి, ఈ లాస్ట్ లైన్కి వచ్చేస్తుంది. మళ్ళీ పెట్టు, లాస్ట్ లైన్కి వచ్చేస్తుంది మొత్తం.
ఏంటి జూబులాగా ఉంది.
ఆ జూబులాగా ఉంది, ఎలాగెళ్తుందో ఏటో. చిక్కుడుకాయలు చూపించు, చిక్కుడుకాయలు
మీకు తీరుబాటు లేదు బాబా చిక్కుడుకాయలు తీసుకెళ్ళడానికి. చూడండి ఎంత పొడవు ఉన్నాయో చిక్కుడుకాయలు, బాగా ముదిరిపోయాయి బావా చిక్కుడుకాయలు.
తీయాలి కుమారి. పడదల్లో ఇటుకా కూడా వస్తుంది
ఉదయం తీస్తున్నారు బావా,
తోట మక్క.
ఈతనాలు పోసేద్దానే.
విత్తనాలు పోసిస్తే మన అమ్మ మళ్ళీ గాబు గాబు అయిపోతుంది.
పాత్రను కొట్టేయండి ఇటు
వాడు పని వాడు పని కొడుకురని
బాబా. టీ చేసి చేసి తెచ్చినా, టీ చేసి తెచ్చినా అంటాను.
వెళ్ళు వెళ్ళు, తీసి చేసి తెచ్చి వెళ్ళు వెళ్ళు వెళ్ళు. కాబట్టి తీసేసుకుంటా. మంచినీళ్ళు కూడా తాయా?
అలాగే అలాగే అలాగే.
సరే.
ఇదే కలిసిందా?
ఏ శాతం ఎక్కడికక్కడ ఇరిగిపోతుంది అంతన్నో చూడు. ఈ గాబు ఒకటి,
ఎలకన్నాలో అయిపోయింది.
ఎలక్కన్నాలు గాబు అన్నీ ఎలాగ
అల్లగో అల్లటి చూడు ఎలక్కన్న ఉంది.
చూడు, చూసావా ఎలాగెళ్ళిపోతుంది వాటరు.
అవును కుక్కలు వచ్చేస్తున్నాయి బావా, కుక్కలు వచ్చి
తోట పెద్ద అయినంత వరకు మరి మనకి ఈ తిప్పలు తప్పదు. తోట పెద్ద అయిపోతే
పద పద టీ చల్లగా అయిపోద్ది.
మరి ఏంటి చిక్కుడుకాయలు కుప్పలు ఉన్నాయా, తీయలేదు, ముదిరిపోనాయి, ఏ తాటలాగా అయిపోతుంది.
నేనే చేస్తాను, మీకు ఖాళీ లేదు.
ఎవరు అడిగితే ఊర్లోనిచ్చి ఏ హే మడతలు పడిపోయినాయి చిక్కుడుకాయలు.
ఊర్లోనే ఎవరు అడగట్లేదు, వద్దనేస్తుండ్రు.
సూపర్ నెంబర్ వన్ బాయ్. ఇగో ఇగో చూసినావా, ఎక్కడ చూసిన చిక్కుడుకాయలే. ఏహే కాసే కానీ ప్రయోజనం లేదు.
బావ దీనికి జాంకాయ వచ్చింది.
ఏది? ఓహో ఇంకేటి మరి అయితే జాంకాయలు వానరం అయిపోయినాం మనం దీంట్లో.
దేంట్లో వాంటర్ అయ్యారు, మళ్ళీ దీంట్లో అవరేటి మీరు?
నువ్వు వానర్ అయితే నువ్వు వానరం కదా.
ఎంతైనా మీరు కష్టమే ఎక్కువ.
నువ్వు కొంచెం తాగి కాలిపోతుందా? భారతి రా టీ తాదు. అక్షర బాగాలేదటే రెండు రోజులు హాస్పిటల్, రెయిన్బో హాస్పిటల్ ఉండిపోయారట వాళ్ళు.
మూడు రోజులు రెండు రోజులు కాదు.
మూడు రోజులు ఉండిపోయారు, నాకు తెలియ తెలియదు.
పాపం చేసుకుంటా.
అవునా? నేను మామూలుగా ఇప్పుడు గడ్డకోసి వెళ్తుంటే ఏటమ్మ చేస్తుంది అక్షర అని అంటే తెలియదేటి మా అయ్యా, ఇలాగిలాగా ఒంట్లో బాగాలేదు పాపకేనని చెప్పేసి.
గొప్ప స్టైల్ కొన్నారులే బావ టీ తాగితే.
లేదు ఏట్లేదు, చెమటలు కారిపోతాం స్టవ్లే చూసినావా? వెళ్ళి అవి సిక్కుడుకాయలు ఏరి మరి ఇంకెందుకు, ఆ ఏరి వెళ్ళి బుట్ట ఏదో తీసుకురా ఇంటికి వెళ్ళి. మరి అలాగ చెట్లో ఉన్నట్టు అచ్చలైపోతాయి. ఏమరా మైక్ సెట్టా ఎక్కడ మీదే? తాళం వేస్తుంది వెళ్ళు, మందిరం తాళం అంటే ఇచ్చియే. సరే అక్కడి నుంచి ఏరుకుని రా, ముందే ఏరిస్తే అయిపోను. ఇవన్నీ సెట్ చేస్తారు, లేట్ అయిపోయింది, చీకటి కూడా అవుతుంది ఈలోపు. ఓయ్ కుమారి అటు నుంచి ఏరుకొని వచ్చి. ఏమే ఏమలా అటుకెళ్ళి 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 నీళ్ళు కలిసే కదా, చేమలు కలిస్తే గబగబా తీసి అగో అక్కడ ఉన్నా చూడు, చేమలు కలిసాయా?
చేమలు
ఓహో లేకపోతున్నాయి. నీరు కలిసిన వెంటనే సేమలు ఎక్కుతాయి కుమారి. ఇగో ఈ ఎరకను ఉన్నాయి, జాగ్రత్త, ఒకవేళ మర్చిపోతే ఏడి ముదిరిపోతాయి.
చూడు అటు సైడ్ ఉన్నట్టు ఉంది, నిదుకుంది కుమారి.
ఇప్పటికే అవుతుంది కానీ ఫలితం లేకపోతుంది.
ఫలితం లేకపోతుంది మరి, నాకు అయితే డ్యూటీ ఉంది కదా. సరేలే ఏదో చేద్దాం, ముందైతే తీసేద్దాం, ఎందుకంటే చెట్టు ఉన్నా పండిపోతాయి. మంచి చిక్కుడుకాయలు కుమారి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇటు అంతగానం అయిపోయింది.
నిన్ను బావా
బుర్ర మీద ఎందుకు పెట్టావే?
బాగుంటుంది,
కారిపోతుంది, కింద పెట్టు, కింద పెట్టు.
పర్లేదు లేదా
ఏ కారిపోతుంది
చూసుకోలేదా కారిపో
అంత మన నీళ్ళు కలుస్తుంది ఒక పక్క. అవునే కుమారి, ఒక పని చెయ్యే, ఏయ్ ఒక పని చెయ్యి, అది తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టి, వంజులు వంజులుగా ఏరేసి అక్కడ పెట్టు. ఒక అంకం తేలేదు, ఏటి తేలేదు.
ఇదే సరిపోయి ఎంత వస్తుంది కదా ఒకసారి.
ఎంత వస్తుందని అని అనుకుంటావు, ఎన్ని సిక్కుడుకాయలు ఏటి శాత. ఏయ్ వెళ్ళు అక్కడ పెట్టేసిరా, వెళ్ళు, జాగ్రత్త పడిపోగలవు, నీళ్ళు కలిసాయి. ఇంకెక్కడ వరకు కలిసిపోయాయి కదా మొత్తం. అక్కడ పెట్టు, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు, లేకపోతే అలా అక్కడ పెట్టే, అలా అక్కడ పెట్టు. అక్కడ గాబు తీసింది కదా. ఇంకా కుమారి ఓయ్ అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. అక్కడ ఉన్నాయి అలాగున్నాయి, నువ్వు చేతులతో ఏరి గొచ్చులు గొచ్చులు ఒక దగ్గర ఉంచు, మర్చిపోకుండా, లేకపోతే ఎండిపోతాయి, సరేనా? దేనికి ఈ సెంటర్లోనా? ఏహ ఏం వంగ మొక్కలే.
బాగా గీతమ్మ
ఏది గీతమా? ఓహో నీళ్ళు కలిసిపోయినాయి తల్లి మొత్తమును. అమ్మా జాగ్రత్త, బురద అయిపోద్ది. గౌన్ కొంచెం పైకి లేపినా కట్స్. ఓహో రా ఎత్తుకుంటాను రా. హై అయ్యా ఇక్కడ ఉన్నా
నడుచుకొని వస్తుంది కదా, ఎత్తుకొని రే.
వెళ్ళు అల్లగా అన్నయ్య చిక్కుడుకాయలు ఏరుతండి, ఏరి అమ్మా ఏరి అన్నయ్య నువ్వు ఏరండి. ఏమైనా ఉంటాయి జాగ్రత్త.
అమ్మా మిరప చెట్లు తగులుతాయి, ఇరిగిపోతాయి కూడా. కుమారి మిరపళ్ళు కూడా ఉన్నాయి బాగానే.
మొన్న ఏరాను బాబా,
తీయాలా? బాగా పండినాక తీసేయండి. గీతమ్మ కూడా తీస్తావు కదమ్మా? మిరపళ్ళు ఏరేస్తావా? మీ ఫ్రెండ్స్ నువ్వు ఏరియాలా, సరేనా? పడిపోతావు. వెళ్ళు అమ్మకి హెల్ప్ చేసి వెళ్ళు. అన్నయ్య ఎంతవరకు హెల్ప్ చేశాడు? ఒక తీస్తాను అన్నయ్య. తీయో, ఎక్కువ తీయో.
అయిపోయింది బాబు మొత్తం.
మొత్తం ఏరేసారా? బా గీతమ్మ కూడా ఏరిందా? అన్నయ్య ఏరాడా?
ఇద్దరు ఇద్దరు ఏరారు.
ఆహా ఇగో అక్కడ వేసేయండి. ఇగో ఈ తువ్వలు, ఇగో ఈ తువ్వలను పరిస్థితి దాంట్లో వేసుకో మరి, మొత్తం పట్టదు అక్కడ పరిస్థితి. ఏనా అది అలాగే. లేక అమ్మ తీస్తుంది, నువ్వు తీయడం రాదు. లేకు ఎక్కువ తీ, ఎక్కువ తీకు మరి, అలా తీ. చాలులే, ఉన్నది సరిపోద్ది. అది అలాగుంది. ఇది కట్టి అమ్మ గీతం కట్టేస్తుంది, నువ్వు కట్టలేవు నాన్న. సంతు రే ఇంజిన్లో కొంచెం పెట్రోల్ వేసుకుని వచ్చి వెళ్ళు, ఆగిపోద్ది. ఎక్కడ ఉంది పెట్రోలు? ఎక్కడ? అత్తల ఇంటికాడ ఉంటుంది చూడరా, లీటర్ బాటిల్తోనే ఉంటుంది. ఎందుకంటే అప్పటి నుంచి కొడుతుంది, పొడిలాగా కొడుతుంది కదా, కొంచెం పెట్రోల్ వేసి వచ్చాను.
నేను ఇలా పట్టుకుంటా. Tick tick.
ఏమే కట్టడం రాదేటే?
నాకు రావట్లే.
కడతా నీకు, పట్టుకో. ఇలాగ ఇలాగ అనుకొని ఇలాగ అనుకొని ఇలా కట్టేయడమే కదమ్మా గీతమ్మ.
గీతం పట్టుకుంటుంది అది.
నాన్న నువ్వు పట్టుకుంటావా? అబ్బా శబరిమల ముడిలాగా ఉంది ఇరుముడి. అయ్యా ఇక చూడు చూడండి మా గీతమ్మ ఎలా పట్టుకుంటుందా, సరిగ్గా పట్టుకోరా. చూడు మా గీతమ్మ చూడండి, సరిగ్గా పట్టుకో. ఇదిగోండి ఇక్కడ వరకు అయితే కలుస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి. అగో అక్కడ నుంచి అదే ఉందండి. ఇప్పుడైతే చీకటి అయితే అయిపోతుంది, బాగా చీకటి అయిపోయింది. మరి ఇదండి వీడియో. ఈ కుమారాలు అయితే ఇదైతే తీసుకొని వెళ్ళిపోతారు. మళ్ళీ నాకు వీడియో తీసిన వాళ్ళు కూడా ఎవరు లేరు, అందుకని చెప్పేసి ఇక ఇంకా కొంచెం ఉంది కదా.
పడిపోద్ది డాన్సింగ్.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పమ్మా అందరికీ
పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి.
అందరికీ నమస్కారం, బాయ్ చెప్పి.
బాయ్.
చూడండి మా గీతం ఎలా పట్టుకుందో, బాగా పట్టుకుందా లేదా కామెంట్ కూడా చేయండి కదా నాన్న.
అవును.